Welcome to true9news. Annamayya జిల్లా రైల్వే కోడూరులో దక్షిణ లూథర్ చర్చి కాంపౌండ్లో ఉన్న బ్రిటిష్ కాలం కట్టిన క్వార్టర్స్ ని నివాసం ఉన్న వాటిని అర్ధరాత్రిలో కొంతమంది రౌడీలతో జేసీబీ ద్వారా కూల్చడం, అడ్డొచ్చిన వారిపై దౌర్జన్యంగా దాడి చేయడం సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సిహెచ్ చంద్రశేఖర్ ఆరోపించారు. మంగళవారం సంఘటన స్థలాన్ని సిపిఎం పార్టీ మండల నాయకులు లింగాల యానాదయ్య, బండారు రాజశేఖర్ పరిశీలించారు. బాధితులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో భూ కబ్జాలు, దాడులు, దౌర్జన్యాలు జరిగాయని, ఈ ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు. చర్చి ఆస్తులపై కొంతకాలంగా రెండు వర్గాల మధ్య సమస్యలు ఉన్నాయని తెలిపారు. వాటిని శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలన్నారు. క్రైస్తవ ఆస్తులు అమ్మకూడదు, కొనకూడదు అని గతంలో కోర్టు తీర్పులు ఇచ్చియున్నారని తెలిపారు. విద్యా వైద్యశాలల్లో ఏర్పాటు చేసి ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయడానికి సొసైటీ తరపున గతంలో ప్రభుత్వ భూములను అప్పజెప్పిందన్నారు. రాత్రుల్లో దొంగతనంగా, దౌర్జన్యంగా పిల్లలు, మహిళలను చూడకుండా కూల్చివేత దాడులకు పాల్పడిన వారిపైన కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
జిల్లా రైల్వే కోడూరులో క్రిస్టియన్లకు సంబంధించినటువంటి క్రైస్తవ ఆస్తులకు సంబంధించి ఆదివారం రాత్రిలో 12 గంటలప్పుడు వచ్చి ఒక వర్గం వాళ్ళు దౌర్జన్యంగా అధికారం వచ్చిన తర్వాత అధికార పార్టీ వాళ్ళ అండతో దౌర్జన్యంగా ఇక్కడ నివాసం ఉన్నటువంటి క్వార్టర్స్ను కూల్చేసి మహిళలను చూడకుండా వాళ్ళపైన దాడి చేసి చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. ఈ ఆస్తులు అమ్మకూడదు, కొనకూడదని చట్టం ఉంది. కానీ ఈరోజు ఈ యొక్క క్రైస్తవులకు సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా ఎందుకు ఇచ్చారు ప్రభుత్వం? వాళ్ళ వైద్య సేవలు పెట్టాను, స్కూళ్ళు పెట్టి అభివృద్ధి చేసేదానికి ఇచ్చారు పేదల కోసం. అది కాకుండా ఈరోజు ఆస్తులను అమ్ముకొని కబ్జా చేయాలని, స్వాహా చేయాలని చెప్పిన ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీనిపైన విచారణ జరపాలి. వీళ్ళకి ఎటువైనా హక్కులు ఉంటే పట్టపగలు వచ్చి, నీ కోర్టు ఆర్డర్లు ఉంటే పట్టపగలు వచ్చి పోలీసులు ఎస్కార్ట్ తీసుకుని పోయి పడగొట్టాలి తప్ప రాత్రుల్లో మహిళలు పిల్లలను చూడకుండా దౌర్జన్యంగా కొట్టుపోయారు. ప్రమాదం తప్పిపోయింది, లేకపోతే ప్రాణ నష్టం కూడా జరుగుండు. ఇక్కడ రత్నం అనే అతనికి చెయ్యి కూడా ఇంచేశారు, కూల్చేశారు. ఒక జేసీబీ తీసుకొచ్చి చేశారు. అడ్డుకున్న వాళ్ళని రత్నం అనే అతనికి కూడా చెయ్యి ఇరిగింది. చాలా దుర్మార్గం, అన్యాయం. వెంటనే వీళ్ళపైన బాధ్యులపైన అరెస్ట్ చేయాలి, కేసులు నమోదు చేయాలి. కాబట్టి ఈ ఆస్తుల్ని, క్రైస్తవ ఆస్తుల్ని కాపాడాలని చెప్పని సిపిఎం పార్టీ.